సినిమా ఇండస్ట్రీలో చాలామందికి ఉండే ఒకే ఒక డౌటు, సో మనం సినిమా తీస్తే మనకి ఎంత వస్తుంది? మీరు సినిమా తీశారు సాలే అనే మూవీ, దాన్ని ఓటీటీలో రిలీజ్ చేశారు, తర్వాత యూట్యూబ్లో కూడా రిలీజ్ చేశారు. సో మేము కూడా ఇలా రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాం. మేము ఒక మూవీ తీసాం, మూవీకి ఒక 5 లక్షలు 10 లక్షలు బడ్జెట్ పెట్టాం. సో ఇప్పుడు మాకు ఒక 20 లక్షలు 30 లక్షలు డబ్బులు వస్తాయా అనే ఊహలో చాలామంది ఉన్నారు. ఇంకొకటి, సినిమా తీస్తే ఒక అంటే మన దగ్గర ఇన్వెస్ట్మెంట్ లేకపోయినా సరే, అవసరమైతే అప్పు చేసైనా సరే, ఫైనాన్స్ తీసుకొచ్చి అయినా సరే మనం సినిమా చేస్తే వన్ టర్మ్ లైఫ్ సెటిల్ అయిపోద్ది అనే టార్గెట్లో చాలామంది ఆలోచనలు ఉన్నాయి. సో అవి నాకు తెలిసి ఈరోజు మీకు క్లారిటీ ఇవ్వడానికి ట్రై చేస్తా. సో వీడియో అయితే ఒక 5 మినిట్స్లో ఫినిష్ చేస్తాను. ఒక 5 మినిట్స్ కొంచెం ఓపికగా వినండి. సో మ్యాటర్ ఏంటంటే, సినిమా తీయండి, అది తప్పు కాదు, కానీ మిమ్మల్ని మీరే నాశనం చేసుకునేలా సినిమా తీయొద్దు. అంటే దానికి అర్థం ఏంటంటే, ఇప్పుడు నార్మల్గా చాలామంది ఈరోజు 1 లక్ష రూపాయలు పెడితే ఒక రోడ్డు పక్కన బజ్జీలు బండి పెట్టాం, ఒక 10,000 ఇన్వెస్ట్మెంట్ చేసాం. సో 10,000 ఇన్వెస్ట్మెంట్ చేస్తే అట్లీస్ట్ ఆ రోజు లాస్ వచ్చింది అనుకుంటే, అంటే ఆ ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కొనడానికి మనకు ఒక 1000 2000 అవుతాయి. ఇన్ కేస్ లాస్ వచ్చింది అంటే ఆ 2000 1000 పోతాయి, కానీ ఆ ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా మిగిలిపోతాయి. కానీ సినిమా ఇండస్ట్రీ అలా కాదు. నువ్వు 100 రూపీస్ ఇన్వెస్ట్మెంట్ చేసావు అంటే, ఒక 10,000 ఇన్వెస్ట్మెంట్ చేసావంటే ఆ 10,000 కూడా పోతాయి. ఆ 10,000 పక్కన పెట్టి ఇంకా అప్పుల పాలు అయిపోతావు. సో ఈ టైప్ ఉంటుంది. ఇప్పుడు అయితే చిన్న సినిమాకి అసలు బిజినెస్ లేదు, బిజినెస్ జరగదు. ఇన్ కేస్ ఒకవేళ బిజినెస్ జరుగుద్ది అన్న ఉద్దేశంలో మీరు సినిమా తీసినా సరే, సో అది మిమ్మల్ని మీరే మోసం చేసుకున్నట్టు. సో చిన్న ప్రొడ్యూసర్లు కూడా ఎవరైనా సరే సినిమా ఇలా బిజినెస్ జరుగుద్ది అంటే నమ్మకండి. అంటే నమ్మొద్దంటే మొత్తానికి తీయడం మానేమని కాదు. సో ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది, ఒక క్యాలిక్యులేషన్తో సినిమా తీస్తే అవుద్ది. ఫస్ట్ టార్గెట్ నువ్వు దేనే తీస్తున్నావు, ఓటీటీకి తీస్తున్నావా? సో నువ్వు ఓటీటీకి తీసేటప్పుడు థియేట్రికల్గా ఆ క్వాలిటీ నువ్వు తీసుకొచ్చి పెట్టాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ బడ్జెట్ తగ్గించవచ్చు. నువ్వు యూట్యూబ్కే తీస్తున్నావా? సో నువ్వు యూట్యూబ్కి తీసే టార్గెట్ ఉన్నప్పుడు ఖచ్చితంగా యూట్యూబ్ రిస్ట్రిక్షన్స్లో నువ్వు సినిమా తీస్తే సరిపోద్ది. కనపడేలా బొమ్మ, వినపడేలా క్వాలిటీ, సో ఇంతవరకు ఉంటే చాలు. ఎందుకు అంటే సినిమాలో కంటెంట్ ఉంటే ఆడుతుంది, సినిమాలో కంటెంట్ లేకపోతే ఎలాగో ఆడదు. ఒక్కోసారి కంటెంట్ బాగున్నా సరే లక్ బాగుండకపోవచ్చు. సో లక్ బాగోకపోతే సినిమా ఖచ్చితంగా ఎవడో చూడడు. సో ఇలాగ చాలా కారణాలు ఉంటాయి. ఎప్పుడో ఎప్పుడో విజయ్ అర్జున్ రెడ్డి సినిమా తీసాడు, సో ఓన్గా ప్రొడ్యూస్ చేసి అని చెప్పేసి కొంతమంది, ఎవరో సందీప్ రెడ్డి వంగ తీసాడని కొంతమంది, తర్వాత విశ్వక్సేన్ తనే ఓన్గా డైరెక్షన్ చేసుకొని ఇంకా తనే ఓన్గా హీరోగా చేసుకుంటూ బడ్జెట్ కూడా పెట్టుకొని ఉన్న ఆస్తులన్నీ పక్కన పెట్టాడు, ఈరోజు స్టార్ హీరో అయిపోయాడు అని చెప్పి కొంతమంది అంటే, సో అందరూ అర్జున్ రెడ్డిలో అవ్వలేరు, అందరూ విజయ్ దేవరకొండలో అవ్వలేరు, అలాగనే అందరూ చిరంజీవి గారు కూడా అవ్వలేరు. కానీ సో ఇదేంటంటే కంపారిజన్ మానేసి క్లారిటీగా ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది అనే దాని గురించి బేస్ చేసుకొని ఆలోచించి సినిమా తీస్తే కొంచెం బాగుంటుంది. అంటే లాస్ కవర్ అవుద్ది, బట్ ప్రాఫిట్ రావడం పక్కన పెడితే లాస్ కవర్ అవుద్ది. సో ఆ లాస్ కూడా ఆలోచించకుండా చిన్నుడు సినిమా తీస్తే ఏమైనా డబ్బులు వస్తాయా?
ఒక్క రూపాయి కూడా రాదు.
సో చూశారు కదా, చిన్న పిల్లోడు కూడా చెప్పాడు. సో అయినా వినకపోతే ఇంకా మీ ఇష్టం. ఎందుకు అంటే ఇన్వెస్ట్మెంట్లు హెవీగా చేసి ఏదో ట్రాన్స్లో ఉండిపోయి సినిమా హిట్ అయిపోద్ది. ఇప్పుడు నీ సినిమా హిట్ అయిపోద్దని నీకు తెలుసు, కానీ చూసేవాడికి తెలియాలిగా, ఆ చూసేవాడికి నచ్చాలిగా. ప్రతి ఒక్కడి సినిమా కూడా బాహుబలి సినిమానే. నేను తీసినది బాహుబలి సినిమా రేంజ్లోనే ఉందరా బాబు అని అనుకుంటా. అనుకోవడం వేరు, అక్కడ జరగడం వేరు. సో ఎలా ఏంటి అంటే ట్రాన్స్లో ఉండిపోయి సినిమాలు తీసి ఆ ఉన్న డబ్బులు పోగొట్టి ప్రొడ్యూసర్ని అప్పుల పాలు చేసి మీ టైం వేస్ట్ చేసుకొని ఇవన్నీ చేసుకునేదానికంటే మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవడానికి, సో ఒక పెద్ద ప్రొడ్యూసర్ మీ చేతికి రావడానికి కంటెంట్ ఏదైతే ఉందో, సో ఆ కంటెంట్ నచ్చి మీకు తర్వాత ఇంకొక 2 సినిమాలు రావడానికి సోర్స్ ఏంటి, మీరు ఎంట్రీ ఇవ్వాలి. సో మీరు ఎంట్రీ ఇవ్వడం కోసం ఈరోజు ఇన్స్టాలో ఒక రీల్స్ చేసేవాడు కూడా హెవీగా ఏమో ఇన్వెస్ట్మెంట్ ఉండే ఒక బడ్జెట్ పెట్టే సినిమాలు నిర్మాణం అన్నీ చేస్తూ ఉన్నాడు. సో ఇన్స్టా రీల్ చేసి కూడా ఫేమస్ అవ్వచ్చు, సినిమా తీసి కూడా ఫేమస్ అవ్వచ్చు. అంటే నేను మాట్లాడేది డైరెక్షన్ గురించి. నువ్వు డైరెక్ట్గా ప్రూవ్ చేసుకోవాలంటే ఒక 1 minute 30 seconds video తీసుకుంటే సరిపోద్ది నీ టాలెంట్ తెలియడం కోసం. దాని గురించి ఒక బడ్జెట్ మూవీ తీద్దాను, ఒక 5 సంవత్సరాలు పెట్టి ఒక 5 లక్షల బడ్జెట్ పెట్టి ఆ ప్రొడ్యూసర్ పిచ్చినా కొడుకుని పాడు చేసి మీరు పాడైపోయి ఇంత టైం వేస్ట్ చేసి కాలం వృధా చేసి ఇంట్లో వాళ్ళతో చేయనిపించుకొని ఊళ్ళో వాళ్ళతో చేయనిపించుకొని ఇవన్నీ చేసేదానికంటే సినిమా చిన్న సినిమాకి అయితే బడ్జెట్ రాదు, బిజినెస్ లేదు, ఆ బిజినెస్ రాదు కూడా. సో ఎవరైనా చెప్తే ఇవన్నీ నమ్మకండి. కానీ మినిమం ఎంత తక్కువ వీలైతే అంత కొలాబరేట్ అవ్వడానికి ట్రై చేయండి. కొలాబరేట్ అయ్యి సినిమాలు చేయడానికి ట్రై చేస్తే మన లక్ ఏదైనా బాగుంటే ఒక రాయమన్నా తగలొచ్చు, అంతే తప్ప లేదు నేను ఇంత బడ్జెట్ పెట్టుకొని చేస్తాను నాకు ఇంత డబ్బు వద్దే అంటే అది వాళ్ళు ఒకవేళ ఊహలో ఉన్నట్టున్నారు. ఒక బకెట్ నీళ్ళు తీసుకెళ్ళి ముఖం మీద కొట్టి లేదురా ప్రాక్టికల్గా వచ్చి ఆలోచించని చెప్పండి. సో ఇదైతే వాస్తవం, దీన్నే మెంటల్గా ప్రిపేర్ అయిపోండి.